ముందుగా కాంగ్రెస్ గవర్నమెంట్కి కొత్తగా సీఎం అయిన revanth reddy గారికి శుభాకాంక్షలు. మేము మా మిసెస్ సృజన, నా పేరు వెంకటరెడ్డి అండి. మేము చింతల్ కుత్బుల్లాపూర్ నుంచి వస్తున్నాము. మేము రెండు వేల పద్దెనిమిదిలో చిట్కుల్ విలేజ్ పటాన్చెరు మండల్ పార్థ లేఅవుట్లో ఒక ప్లాట్ తీసుకోవడం జరిగిందండి. రెండు వందల అరవై ఏడు గజాలు ప్లాట్ తీసుకున్నాము. మేము ఇంటి నిర్మాణం గురించి పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. మేము అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుంటూ వచ్చాము. కానీ ఒకసారి వెళ్ళేసరికి ఫెన్సింగ్ మొత్తం తీ తీసేశారు. లోకల్ లీడర్స్ అందరూ కబ్జా పెట్టారండి. ఈ విషయం గురించి గ్రామ పంచాయతీ కవిత గారిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. సర్పంచ్ నీలం మధు గారిని కూడా చూ- పిలిచి మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు చెప్పడం ఏంది అంటే, మీ ప్లాట్ లేదు, మీ ప్లాట్ వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి అని చెప్తున్నారు. దీని గురించి చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము కలెక్టర్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము, ప్రజావాణిలో కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ డిపిఓ గారికి, డిఎల్పిఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు సర్వే అనేది చేయడం లేదండి. చాలా ఒక సంవత్సరంన్నర నుంచి నేను తిరుగుతూ ఉన్నాము. రీసెంట్గా ఏంటంటే డిఎల్పిఓ గారు సర్వే కండక్ట్ చేస్తాము అన్నారు. మేము హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది దీని గురించి. హైకోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొని వస్తే మండల్ సర్వేయర్ గారు సర్వే చేసేసి ఇది మా అందుబాటులో లేదు, ఏడీ గారికి చేయాలి అన్నారు. గత రెండు సంవత్సరాలుగా మేము సఫర్ అవుతున్నాం సార్ దీని గురించి. మా పాప మ్యారేజ్ గురించి అని చెప్పి తీసుకోవడం జరిగింది. మీరు ఎట్లయినా న్యాయం చేయాల్సిందే కోరుచున్నాము. ఇంతకుముందు ఏంది అంటే ఇట్లాంటి ప్రజా దర్బార్ పెడితే జనాలందరూ ఇప్పుడు మీరు చూశారు, వేల సంఖ్యలో వచ్చారు. మీరు అందరికి కూడా న్యాయం చేస్తారు అని కూడా మేము కోరుకుంటున్నామండి.
ఎందుకు ఇంతకుముందు ఇటు సమస్యలు ఏంది పరిష్కరించారు గవర్నమెంట్, పాత గవర్నమెంట్ ఏమి?
సార్ పాత గవర్నమెంట్ గురించి తిరుగుతున్నాం సార్, సంవత్సరం నుంచి తిరుగుతున్నాము, ఎవరు పట్టించుకోలేదండి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అయినా మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మేము ఆశిస్తున్నాం సార్.
మీ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే పట్టించుకోలేరు దాని గురించి సమస్యలు ఏమి?
అంటే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కిందికి రాస్తారు, ఇది పటాన్చెరు నీళ్ళ మైపాల్ రెడ్డి గారికి.
పటాన్చెరు ఎమ్మెల్యే ఎవరు? ఎందుకు పట్టించుకోలేడు మరి?
అంటే మైపాల్ రెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్ళాము. వెళ్తే ఆయన సార్ డీసీపీ గారిని కలవమన్నారు. డీసీపీ గారిని కలిసాము. ఆయన డిపిఓ గారికి చేశారండి. అక్కడి వరకు అయితే ప్రాసెస్ నడిచింది. ఎమ్మెల్యే గారు పట్టించుకున్నారు, అక్కడ వెళ్ళి ఆ డిఎస్పీ గారు కూడా పట్టించుకున్నారు. అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ ఆగిపోయింది అక్కడ. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది
అంటే గూడెం పైపాలు ప్రజా సమస్యలు నేనే తీరుస్తున్నాను, నన్నే గెలిపించారు ఎమ్మెల్యే, నేనే గెలిచాను కదా, ప్రజా ప్రజా సమస్యలు నేనే తీస్తున్నాను అని చెప్తున్నాను. మరి దాన్ని బట్టి మీరేమన్నారు?
ఇగో ప్రజా సమస్య అనేది నాదైతే ఉండిపోయింది కదా సార్, నాదైతే తీరలేదు. అక్కడ నుంచి మేము ఎక్కడి వరకు వెళ్తుంది ప్రాబ్లం వెళ్తుంది, అధికారుల వరకు వెళ్తుంది. అధికారులను మేనేజ్ చేస్తున్నట్టున్న మరి ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదండి ఇప్పుడు.
ఇప్పుడు మీ ప్రజా దర్బార్కి వచ్చి ఏం కోరుకుంటున్నారు?
అదేనండి, ఇప్పుడు నా సమస్యతో పాటు వేల మంది వేల మంది జనాలు వచ్చారు ఈరోజు, చూశారు మీరు. వాళ్ళ సమస్యలు కూడా ఇది ఏంటంటే దీనికి ఒక సిస్టమేటిక్గా చేస్తే సక్సెస్ అవుతుంది సార్ ఇది. ఎందుకంటే ఇది కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళేసి ఒక టోకెన్ సిస్టమ్ ఏదన్నా ఒకటి పెట్టుకున్నారనుకోండి, దానివల్ల ప్రాబ్లం సాల్వ్ అవుతుందని కోరుకుంటున్నాం.